భారతదేశంలో పెరుగుతున్న నంది ఉన్న ఒకే ఒక్క టెంపుల్ ఇదే. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా యాగంటి విలేజ్ లో ఉన్న శ్రీ ఉమామహేశ్వర స్వామి టెంపుల్లో ఉన్న నంది విగ్రహం ప్రతి సంవత్సరం కొంచెం కొంచెంగా పెరుగుతూనే ఉంది. ఈ నంది అసలు ఎందుకు ఎలా పెరుగుతుంది అనే విషయాన్ని సైంటిస్టులు కూడా రీసెర్చ్ చేసినా కూడా కనిపెట్టలేకపోయారు. అగస్త్యముని శివుణ్ణి దర్శించడానికి ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నాడు అని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే చుట్టూ ఉన్న నేచురల్ గృహల మధ్యలో ఈ టెంపుల్ కట్టబడింది. ఈ టెంపుల్ ఇప్పుడు కట్టింది కాదు, ఇది చాలా పురాతనమైన టెంపుల్. దీన్ని చాళుక్యుల కాలంలో ఆ రాజులు కట్టారని మన హిస్టరీ చెప్తుంది. మీరు ఈ శ్రీ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ ని చూడడానికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా రెండు ఉన్నాయి. ఒకటి యాగంటి గృహలు, రెండోది నంది మండపం. ఈ రెండింటిని మాత్రం మిస్ అవ్వకండి. ప్లేస్ కి ఎలా వెళ్ళాలి, అసలు ఫుల్ ఇన్ఫర్మేషన్, ట్రిప్ డీటెయిల్స్ అంతా నా డిస్క్రిప్షన్ లో పెడతాను. తర్వాత మీకు చూడడానికి ఈజీగా ఉంటుంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నరసింహ అవతారంలో ఈ భూమి మీదకి ఎక్కడికి వచ్చారో తెలుసా?
చెప్పు చెప్పు.
అహోబిలం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో నల్లమల అడవుల మధ్యలో ఉంది. అహోబిలం అంటే అది ఒక టెంపుల్ కాదు, అది రెండు భాగాలుగా ఉంటది. ఒకటి ఎగువ అహోబిలం అంటారు, కింద దాన్ని దిగువ అహోబిలం అంటారు. ఈ కొండల్లో మొత్తం కలిపి 9 టెంపుల్స్ ఉంటాయి. ఈ 9 నరసింహస్వామి టెంపుల్స్ లో 9 అవతారాల్లో ఈ 9 నవగ్రహాలకు అధిపతిగా వెలిశారు అని చెప్తారు. ఆ 9 అవతారాలు జ్వాల నరసింహ, ఉగ్ర నరసింహ, వరాహ, మలోల, కరంజ, భార్గవ, యోగానంద, ఛత్రవట, పావన నరసింహ అవతారాలు. ఈ నల్లమల అడవుల్లో ఈ నరసింహస్వామి అడుగులు కూడా కనిపిస్తాయి అని చెప్పి స్థానికులు చెప్తూ ఉంటారు. రాక్షస సంహారం జరిగిన తర్వాత నరసింహస్వామి తన చేతుల్ని ఒక చిన్న కోనేరులో కడుక్కుంటారు. ఆ కోనేరు ఇప్పటికీ ఉంది. అక్కడ నీళ్లు ఇప్పటికీ కూడా రెడ్ గా కనిపిస్తాయి. నరసింహస్వామి ఈ భూమి మీదకి ఒక స్తంభంలో నుంచి వచ్చారు. దాన్నే ఉగ్ర స్తంభం అంటారు. ఆ స్తంభం కూడా ఇక్కడే ఉంది. ఆ ప్లేస్ కి మీరు వెళ్ళాలి అంటే మీరు చాలా కష్టపడి ట్రెక్కింగ్ చేసి మరీ వెళ్ళాలి. ఈ వీడియోని సేవ్ చేసుకోండి. ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, అసలు అక్కడ ఏమేమి చూడాలి, మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం కింద కమెంట్స్ లో పెడతాను, చెక్ చేయండి. అభిషేకం చేస్తుంటే రంగులు మారే 14 అడుగుల శివలింగ రహస్యం గురించి మీకు తెలుసా? ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ కోనసీమలో ఉన్న ఒక పురాతనమైన ఆలయం. ఈ pancharama kshetras లో ఒకటైన ఈ ఆలయాన్ని సాక్షాత్తు దేవతలే కట్టారు అని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ శివలింగం పెరుగుతూ పెరుగుతూ 14 అడుగులు ఎత్తు చేరింది. ఈ శివలింగం పగటిపూట తెల్లగా, రాత్రిపూట నల్లగా మారుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతున్నారు. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ ఎంత గ్రేట్ అంటే ప్రతిరోజు సూర్యుని మొదటి కిరణం సాక్షాత్తు గర్భగుడిలో ఉన్న శివలింగం మీద పడుతుంది. 2 అంతస్తుల గర్భాలయం, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ దేవిని చూడడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ప్రశాంతత కోరుకునేవారు, అలాగే హిస్టరీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ప్లేస్.
మీకు ఈ టెంపుల్ గురించి నేను చెప్పిందంతా మీకు నచ్చినట్లయితే కింద కామెంట్స్లో ఓం నమ శివాయ అని టైప్ చేయండి. ఒకవేళ మీరు ఎప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళకపోతే, ఒకవేళ వెళ్ళాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఈ ట్రిప్ మొత్తం డీటెయిల్స్ పెడతాను, చెక్ చేయండి.